మరికొన్ని రోజుల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగనుంది. ఇప్పటికే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ప్రచారాల్లో మునిగిపోయాయి. ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని పలు సర్వేలు కూడా తమ రిపోర్ట్ను విడుదల చేస్తున్నాయి. పలు సర్వేలు బీఆర్ఎస్ గెలుస్తుందని చెబుతుండగా మరికొన్ని కాంగ్రెస్ గెలుస్తాయని చెబుతున్నాయి. అయితే తాజాగా ఈ ఎన్నికపై చాణక్య సర్వే తమ రిపోర్ట్ను విడుదల చేసింది. ఉప ఎన్నికల్లో గెలుపు కోసం అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ హోరాహోరీ పోరాడుతున్నాయి. ఇక్కడ కాంగ్రెస్ బరిలోకి దింపిన స్థానిక అభ్యర్థి నవీన్ యాదవ్ కు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉంటూ చనిపోయిన మాగంటి గోపీనాథ్ భార్య సునీత నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. మరోవైపు బీజేపీతో పాటు ఇతర అభ్యర్థులు కూడా పోటీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ గెలుపు కాంగ్రెస్, బీఆర్ఎస్లకు ప్రతిష్టాత్మకంగా మారింది. దీంతో జూబ్లీహిల్స్ లో తాజా పరిస్థితిని తెలుసుకునేందుకు తెలంగాణ ఓటర్లు ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలో చాణక్య స్ట్రాటజీస్ సంస్థ జూబ్లీహిల్స్ లో ఓటర్ల అభిప్రాయాలు తెలుసుకునేందుకు ప్రయత్నించింది. ఇక్కడ నిర్వహించిన తాజా సర్వే ఫలితాలను చాణక్య సంస్థ విడుదల చేసింది. ఇందులో అధికార కాంగ్రెస్ పార్టీ కంటే విపక్ష బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ముందంజలో ఉన్నట్లు తేలింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీల పరంగా వచ్చే ఓట్ల శాతం చూసుకుంటే బీఆర్ఎస్ అత్యధికంగా నలభై మూడు శాతం ఓట్లు దక్కించుకోబోతున్నట్లు తేలింది. రెండో స్థానంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ముప్పై ఎనిమిది శాతం ఓట్లను, బీజేపీ పది శాతం ఓట్లను సాధించబోతున్నట్లు తేలింది. మరో తొమ్మిది శాతం ఓట్లు అటు ఇటు మారే అవకాశం కూడా ఉందని చాణక్య స్ట్రాటజీస్ అంచనా వేసింది. అలాగే ప్రభుత్వంపై ప్రజల్లో అభిప్రాయం చూస్తే ఇరవై తొమ్మిది శాతం మందే బాగుందన్నారు. మరో అరవై మూడు శాతం బాగోలేదు అన్నారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలపై ప్రభావం చూపుతున్న కీలక అంశాలను గమనిస్తే కుల సమీకరణాలు, వయస్సు, రాజకీయ సమీకరణాలు, కాంగ్రెస్ పాలన, బీజేపీ ప్రభావం, ప్రచార ప్రభావం ఇలా పలు విషయాలే ఉన్నాయి. వీటిరీత్యా చూసుకుంటే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కంటే బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు చాణక్య స్ట్రాటజీస్ సంస్థ సర్వే ఫలితాలు చెబుతున్నాయి. చూడాలి మరి ఎవరి అంచనాలు నిజమవుతాయో.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.